Konaseema జిల్లా రాజోలు రాజకీయం హాట్ టాపిక్ గా మారింది. రాజోల్లో మళ్లీ జనసేన పోటీ చేస్తుందని క్లారిటీ ఇచ్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. దీంతో జనసేన ఆశావాహుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. జనసేన తరపున రాజోలు నుంచి పోటీ చేసేందుకు ముగ్గురు అభ్యర్థులు రేసులో ఉన్నారు. రాపాక రమేష్ బాబు, బొంతు రాజేశ్వరరావు, దేవ వరప్రసాద్ పేర్లు రాజోలు రేసులో వినిపిస్తున్నాయి. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన దేవ వరప్రసాద్ జనవాణి కార్యక్రమాలకు సమన్వయకర్తగా ఉన్నారు. పవన్ కి అత్యంత సన్నిహితంగా ఉండడం, అదే ప్రాంతవాసి కావడంతో ఆయన రాజోలు టికెట్ ఆశిస్తున్నారు. డాక్టర్ రాపాక రమేష్ బాబు ప్రముఖ వైద్యునిగా గుర్తింపు పొందారు. చింతలమోరి గ్రామ జనసేన సర్పంచ్గా ఉన్నారు. కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేయడంతో పాటు జన సైనికులను కలుపుకొని వెళ్లడంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక బొంతు రాజేశ్వరరావు గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ప్రస్తుతం జనసేనలో కొనసాగుతున్నారు. రాజోలు నియోజకవర్గంలో రెండుసార్లు ఓడిపోవడంతో ఆయనపై ప్రజల్లో సానుభూతి ఉంది. జనసేన అభ్యర్థే రాజోలు నుంచి పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించడం, గత ఎన్నికల్లో కూడా ఇక్కడ జనసేన అభ్యర్థి గెలుపొందడంతో ఈ నియోజకవర్గంపై రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి నెలకొంది. రైట్, ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
అరుణ, అంబేద్కర్ కోనసీమ రాజోలు నియోజకవర్గానికి సంబంధించి ఇటు జనసేన పార్టీకి రెండో ఇద్దరికి కూడా అంటే అవినాభావ సంబంధం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ గెలిచిన ఏకైక స్థానం రాజోలు స్థానం అయితే మాత్రం రాజోలు జనసేన పార్టీకి అయితే మాత్రం క్షేత్రస్థాయిలో జన సైనికులు అయితే మాత్రం ఉన్నారు. జన సైనికుల నుండి ఎంఏ ఒక ఒక స్థానాన్ని అయితే మాత్రం ఇచ్చారు. దీనికి సంబంధించి ఇటీవల కాలంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి రెండు రెండు స్థానాలు అయితే మాత్రం జనసేన పోటీ చేస్తుందని చెప్పి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. అందులో రాజోలు మొదటి స్థానంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజోలు స్థానం నుంచి జనసేన కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తుందనే నమ్మకంతో ఆశావాహుల సంఖ్య రోజు రోజుకి కూడా పెరుగుతుందని కూడా మనం చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి మనం ఒక్కసారి చూస్తే కనుక ముగ్గురు అభ్యర్థులు ఖచ్చితంగా నాకు సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అయితే మాత్రం చెప్తున్నారు. దీనికి సంబంధించి చింతలమోరి గ్రామ సర్పంచ్గా ఉన్న రాపాక రాపాక రమేష్ బాబు అయితే మాత్రం దీనికి సంబంధించి ప్రస్తుతం చూసుకుంటే కనుక ప్రముఖ వైద్య వైద్యులుగా ఉన్నారు. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఇటు జనసేన పార్టీని బలోపేతం చేయడంలో కానీ, లేకపోతే క్షేత్రస్థాయిలో జన సైనికులను కలుపుకుని వెళ్ళడంలో కానీ, అయితే ఆ ప్రాంతంలో జన సైనికుల మీద పెడుతున్న కేసుల విషయంలో కానీ, పలు అంశాలపై పార్టీ కార్యక్రమాల్లో కానీ, పార్టీని బలోపేతం చేయడంలో కానీ కీలకంగా వ్యవహరించారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా కోవిడ్ టైంలో కానీ కొన్ని కార్యక్రమాలు చేస్తూ క్షేత్రస్థాయిలో కూడా రమేష్ బాబు పేరైతే మాత్రం వినిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా నా తనకి సీట్ వస్తుందని చెప్పి ఆశాభావం అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా దేవవరప్రసాద్ పేరు కూడా పరి పరిశీలనలో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. దేవవర ప్రసాద్ అయితే రిటైర్డ్ ఐఏఎస్గా ఉన్నారు, విద్యావంతులు. అందులోకి అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితులుగా ఉండడంతో ఖచ్చితంగా అంటే దేవవర ప్రసాద్ సొంత గ్రామం రాజోల్ నియోజకవర్గంలో ఉండడంతో ఖచ్చితంగా ఆయన కూడా సీట్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. మరొక పేరు అయితే మాత్రం బొంతు రాజేశ్వరరావు. అంటే గత రెండు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓటమిని అయితే చవి చూశారు. అనంతరం జనసేన పార్టీలోకి వచ్చి జనసేన క్యాడర్ను కూడా కలుపుకుని వెళ్తున్నారు. ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా రెండు సార్లు ఓటమి చూసిన పరిస్థితుల్లో సానుభూతి అయితే వర్కౌట్ అవుతుంది. అయితే ఖచ్చితంగా సీనియర్ నాయకుడు కనుక నాకు కూడా సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన కూడా ఆశాభావం అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు.
Right
ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం మనం చూసుకుంటే అరుణ, ఇక్కడ అంటే రాజోల్ నియోజకవర్గానికి సంబంధించి జన సైనికులకి కూడా కొన్ని కేసులు కూడా ఇబ్బందులు పడిన పరిస్థితులు నెలకొన్నాయి. జన సైనికుల్ని ప్రభావితం చేస్తూ కష్టకాలంలో జన సైనికులకు ఎవరైతే తోడున్నారో వాళ్ళకే సీటు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ అయితే ఈ ముగ్గురు అభ్యర్థుల మీద కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో సర్వేలు కూడా నిర్వహిస్తున్నారు. ఆ సర్వేల ఆధారంగా క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీటు వచ్చే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
okay
ఏదేమైనప్పటికీ కూడా రాజోల్ నియోజకవర్గంలో రాజకీయం అయితే మాత్రం రసవత్తరంగా కూడా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు Aruna.
right Satish, thank you.